Hi friends, welcome back to our channel. ఈరోజు కొన్ని యూస్ఫుల్ టిప్స్ చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 1 అండి. మనం ఇలా అప్పడాలు అయితే ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి కొన్ని వాడిన తర్వాత కొన్ని అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఏం చేస్తారంటే చూడండి, వాడిన తర్వాత ఇంకా మిగిలినవి ఉంటాయి కదా, అందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు ఇలా పెట్టేసేయండి. తర్వాత ఒక 2-3 లవంగాలు అయితే వేసేయండి. ఇలా వేసేసి దీన్ని మనము ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా గాలి పోకుండా ఇలాంటి ఒక బాక్స్ ఏదైనా ఉంటే అందులోకి ఇలా నీట్గా పెట్టేసి మూత పెట్టి పెట్టేసుకున్నట్లయితే మనకు ఎన్ని రోజులైనా కూడా మెత్తబడకుండా ఉంటాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. మీకు కనుక టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 2 అండి. మనము మిక్సీ జార్లు ఇలా కడుక్కున్న తర్వాత ఇలా బోర్లు వేస్తూ ఉంటాము. బోర్లు వేసినా కూడా లోపల వైపు తేమ ఉండిపోతుందండి. అలాంటప్పుడు ఒకలాంటి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే చూడండి, ఇలా బట్టలకి వేసే క్లిప్లు ఉంటాయి కదా, ఇలాంటివి ఒక 3 తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్కు వేసేయండి. ఇలా క్లిప్లు వేసిన తర్వాత ఇలా బోర్లు వేస్తే చూడండి, గ్యాప్ ఉండడం వల్ల తొందరగా డ్రై అయిపోతుందండి తేమ మొత్తము. అలా అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 3 అండి. కొద్దిగా పచ్చిపాలు తీసేసుకోండి. అందులోకి కాటన్ తీసుకొని కాస్త ఇలా ముంచుకొని చూడండి, గోర్లు ఉంటాయి కదా మనకు చేతుల్లో, అక్కడ నల్లబడిపోయి ఉంటుంది. గోర్లు ఒక్కొక్కసారి పుచ్చిపోయినట్లు అవుతుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా కాస్త పచ్చిపాలను ఇలా బాగా మర్దన చేయాలండి. ఇలా రోజు ఇలా చేసుకోవడం వల్ల గోర్లు అనేవి మెరుస్తూ ఉంటాయి, పుచ్చిపోకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను, చాలా అందంగా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4 అండి. నేను ఇక్కడ 1 ఇంచు అల్లం అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా తురుముకుంటున్నాను. సన్నగా ఇలా తురుముకోవాలి. నేను మొత్తం ఇలా తురిమి తీసుకున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. తేనె ఉంటుంది కదా ఇంట్లో, ఏదైనా పర్లేదు, తేనె ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఒక అర స్పూన్ తేనె తీసేసుకొని ఈ అల్లంలో రసం పిండుకోవాలండి తేనెలోకి. ఇలా మొత్తం రసం మొత్తం ఇలా పిండేసేయాలి. దీన్ని పడేసేయండి, ఇదేం అవసరం లేదు మనకు. ఇవి రెండు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసి ఎవరికైతే దగ్గు జలుబు ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు రోజుకు ఒకసారి ఇలా తీసుకుంటూ ఉంటే ఒక 4-5 రోజుల్లోనే దగ్గు జలుబు అనేది తొందరగా నయమైపోతుందండి. ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. టిప్ నెంబర్ 5 అండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి చూడండి. చూడండి, ముందుగా ఇలా నీట్గా కడిగేయాలండి. ఏదైనా బంక బంకలాగా ఉంటుంది కదా, అది మొత్తం కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత చూడండి, కొద్దిగా ఆవు నెయ్యి తీసుకుంటున్నాను. కొద్దిగా ఆవు నెయ్యి తీసేసుకొని బాగా ఇలా అప్లై చేసుకోవాలండి కొబ్బరికి. కొంచెం నెయ్యి అయితే సరిపోతుందండి. మీ దగ్గర ఎన్ని కొబ్బరి చిప్పలు ఉంటే అన్నిటికీ కూడా ఇలాగే అప్లై చేసేయండి. నేను అన్నిటికీ ఇలా అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా మనము కొబ్బరికి ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల అది బంక బంకగా అవ్వకుండా ఉంటుందండి. కొబ్బరి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. దీన్ని మనము ఫ్రీజర్లో పెట్టేసినట్లయితే మనకు దాదాపు 15 నుంచి 20 రోజుల దాకా ఇలాగే ఉంటుందండి. ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 6 అండి. మనము కుక్కర్ బెల్ట్లు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి కుక్కర్లో నుంచి నీరు బయటకు వచ్చేస్తూ ఉంటుంది, అలాగే గాలి కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, విజిల్ రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, కుక్కర్ బెల్ట్లు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ తీసేసుకోండి. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న కుక్కర్ బెల్ట్లు మొత్తం తీసేసుకున్నాను. తర్వాత ఒక వెడల్పాటి కడాయి అయితే ఇలా స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా నీళ్లు తీసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న కుక్కర్ బెల్ట్లు మొత్తం అందులోకి వేసేసుకోండి నీళ్ళలోకి. నేను అన్నీ ఇక్కడ వేసేసుకున్నానండి. ఇంకా కొద్దిగా నీళ్ళైతే కావాలి. ఈ కుక్కర్ బెల్ట్లు మనకి నీళ్ళలోకి మునిగేలాగా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఇది బాగా వేడి చేసుకోవాలి. నీళ్లు బాగా మరగాలండి. ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. తర్వాత ఇంకొక వైపు కూడా ఇలా తిప్పి ఉడికించుకోవాలి బాగా. ఇలా ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించుకుంటున్నానండి కుక్కర్ బెల్ట్లు. ఇప్పుడు వీటిల్ని తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. చూడండి, బాగా పొగలు వస్తున్నాయి, అలా ఉడికించేసాను. వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి కాస్త చల్లారాలండి. చూడండి, ఇక్కడ కాస్త చల్లారాలి. ఇప్పుడు చూడండి, కుక్కర్ బెల్ట్ హార్డ్గా ఉండదండి. ఇలా మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా అవుతుంది వేడి చేయడం వల్ల. తర్వాత ఇంట్లో వంటకు వాడతాం కదండి నూనె, ఇది కాస్త తీసేసుకొని ఇలా బెల్ట్లకి ఇలా మొత్తం ఇలా అప్లై చేసేయండి.
ఇలా మనము ఒక వారానికి ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ ఇలా బెల్ట్లు ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు కుక్కర్లో గాలి కానీ నీరు కానీ లీక్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇలా చూడండి, మొత్తం ఇలా బెల్ట్కి మొత్తం ఇలా అప్లై చేసేసాను ఆయిల్ అనేది. తర్వాత కుక్కర్ మూత ఉంటుంది కదండి, మూత కూడా మనము చూడండి ఇలా కాస్త ఆయిల్ అప్లై చేసేసి మనము సాంబార్ కానీ పప్పు కానీ అన్నం కానీ వండేటప్పుడు ఇలా కాస్త ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు బయటికి నీరు కానీ పప్పు కానీ ఎగరకుండా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఈ టిప్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.